హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ శనగపప్పుతోటి పచ్చెనగపప్పు నానబెట్టి తోటకూరతోటి అల్లం అవన్నీ వేసి చేసింది. నేను చేసే ప్రాసెస్ చూపిస్తానండి. ప్రోటీన్ ఫుడ్ ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఇది. మధ్యాహ్నానికి కూడా ఉంటాయండి ఇవి. ఆల్రెడీ మేము కొంచెం తినేసాము, ఈ మధ్యాహ్నానికి కూడా ఉంటాయని చెప్పి అట్లా చేశాను. అరటికాయ వేపుడండి, మెంతికూర పప్పు కూడా చేయటం చూపించాను. ఇదండి ఈరోజు మా లంచ్లో మీ నాగేశ్వరి ఆంటీ చేసేది. ఉదయమే లేచి 5 గంటలకల్లా లేచి మేము లాఫింగ్ క్లబ్ చేసుకుంటాము. లాఫింగ్ క్లబ్కి వెళ్ళి వస్తా వస్తా తోటకూర, మెంతికూర కట్ చేసి నీళ్ళలో వేసాను. మెంతికూర, కొత్తిమీర, కరివేపాకు తీసుకొచ్చుకున్నాను. ఈరోజు నా వంట మెంతికూర పప్పు. ఈరోజు దుర్గాష్టమి అండి. పచ్చెనగపప్పు ఒక 4 గంటలు నానబెట్టుకొని పచ్చెనగపప్పు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కట్ చేసి పెట్టుకున్నాను. ఈరోజు తోటకూరతోటి వడ చేద్దామని, ఇంకొక కూర అరటికాయ వేపుడు చేద్దామని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. నేను ఈరోజు చేసే రొటీన్ the video ఒకటి చేద్దాం అనుకుంటున్నాను, అందుకని ఇవన్నీ చూపిస్తున్నాను. మార్నింగు 75 ఏళ్ళు 80 ఏళ్ళ వాళ్ళు కూడా లాఫింగ్ క్లబ్కి వస్తారండి. అసలు ఎంత బాగుంటుందో అదే ఒకరోజు వాళ్ళందరూ పర్మిషన్ తీసుకొని నేను వీడియో చూపిస్తాను. చక్కగా హ్యాపీగా ఉంటుంది. వయసుతో పాటు సంబంధం ఉండదు, హ్యాపీగా ఉంటాము. ఇలా కట్ చేసుకొని ఈరోజు నేను చేసే మెంతికూర పప్పు, నేను పప్పు వండే విధానం చూపిస్తానండి. అంటే పప్పు ఏందా అంటే మాకు తెలియదా అంటారు. కాదు, నేను చూపిస్తాను నేను ఎలా చేస్తాను. పప్పు కడిగి ముందు పెట్టుకున్నానండి. దాంట్లో మెంతికూర శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. దాంట్లోకి పచ్చిమిరపకాయ, చిన్నులపాయ కచ్చాపచ్చా తొక్కేసింది, పెద్ద ఉల్లిపాయ అండ్ టమోటా, కొంచెం ఎన్నపూస, కొంచెం ఆముదం. ఆముదాన్ని ఇంగ్లీష్లో క్రాస్టాయిల్ అంటారండి. ఇది గ్యాస్ ట్రబుల్ ఉన్నా అది తగ్గుతుంది. అందుకని నేను ఒక అర స్పూనేనండి, ఎక్కువ వద్దు. ఇది అట్లా అనిపిస్తుంది కానీ అర స్పూను, కొంచెం మెంతిపిండి, కొంచెం చాలండి, కొంచెం కారం, మీరు తినగలేంత కారం, పసుపు, చింతపండు, మీరు ఎంత పులుపు తినగలుగుతారో, కొంచెం టమోటా వేసాను కాబట్టి చింతపండు. ఇది మూత పెట్టడమేనండి. మూత పెట్టి గ్యాస్ మీద 3 విజిల్స్ రానిచ్చి కొంచెం 5 నిమిషాలు సిమ్లో పెడదాము. తర్వాత నేను పప్పు ఉడికిందండి. 4 విజిల్స్ రానిచ్చి సిమ్లో పెట్టాను. ఈరోజు నా కళ్ళుప్పండి సరిపోను. కొత్తిమీర బాగా మెత్తగా మెదుపుకుందాము. మీకు కొంచెం పలుగ్గా ఉండాలి, మరీ పేస్ట్గా అవసరం లేదంటే మెదుపుకోవద్దు. ఇట్లా మెత్తగా మెదుపుతుంది. కొంచెం నెయ్యి, నూనె కాగిందండి. కొంచెం పచ్చెనపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ. ఎండుమిరపకాయ కొంతమందికి ఎలర్జీ అండి, వాళ్ళు చేయొచ్చు, వేయకుండా ఉండొచ్చు. ఒక చిన్నులపాయ, కరివేపాకు, తిరగమాత కాలిందండి. పప్పు పెట్టుకుందాము. ఒక 2 నిమిషాలు ఉడకనిద్దామండి. తిరగమాత వేసినాక దీన్ని ఇటు షిఫ్ట్ చేసుకుంటున్నాను. తోటకూర పచ్చెనపప్పు మసాలా వడలకి ఆయిల్ పోసుకుంటున్నాను. నేను బాండీ మట్టుకు ఇది మార్చలేనండి, ఎందుకున్నా మరి నాకు అర్థం కాదు. దీంట్లో వండితేనే వండినట్టు అనిపిస్తుంది. నూనె కాగే లోపల ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఆల్రెడీ పచ్చెనపప్పు చెప్పాను కదండి ఇందాక. పచ్చెనపప్పు 3 గంటలు నానబెట్టుకొని పచ్చెనపప్పు, అల్లము, కొంచెం పచ్చిమిరపకాయలు ఇవన్నీ మిక్సీ కట్టుకొని కట్ చేసుకొని పెట్టుకున్నానండి. పుదీనాకు, కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకున్నాను. కొంచెం ఉప్పు తగ్గినట్టు అనిపిస్తుంది, కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. మార్నింగ్ కదండి, కొంచెం ముందుగానే కలిపి పెట్టుకున్నాను. దీనికి కరివేపాకు. ఇది చాలా ప్రోటీన్ ఫుడ్ అండి. పొద్దున్నే ఆయిల్ ఎందుకు అనుకుంటారేమో. ఇదిగోండి తోటకూర ఒక కట్ట తీసుకున్నాను. ఈ కట్టని తోటకూర దీన్ని బాగా మ్యాష్ చేద్దాం. ఇట్లా జీలకర్ర వేయాలండి, మర్చిపోయాను. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుందాం. ఇది బాగా కలుపుదామండి. నూనె కాగిందమ్మా, వడలు చేసుకుందాము. మరీ పలసగా చేసుకోవద్దు, ఎందుకంటే ఆకుకూరలు అవి ఉన్నాయి కదా. ఇట్లా నూనెలో వేసుకోవాలి. టుడే నా బ్రేక్ఫాస్ట్, నా కర్రీస్ మొత్తం మీకు చూపిస్తున్నాను. దేవుని దగ్గర పూజ చూపిద్దామంటే నాకు ఒక్కదానికే వీడియో తీసుకోవటం అది కుదరటం లేదు. ఎంత ప్రోటీన్ ఫుడ్ అనమ్మా, దీంట్లో ఆకుకూర ఉంది, ప్రోటీను, శనగపప్పు ఉన్నాయి. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి కూడా ఇబ్బంది లేదు, ఎందుకంటే ఆకుకూర తిన్నాం కాబట్టి. మరీ హెవీ గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి నేను తినమని చెప్పలేను, కానీ ఇదిగోనండి. అది ఎమ్మటిని కదిలించొద్దండి, అది గట్టి పడి ఉడికేంతవరకు కదిలించద్దు, లేకపోతే విడిపోతుంది. దానికి పచ్చెనపప్పులో చికట ఉండదు కదా, అందుకని అది విడిపోతుంది. అది కొంచెం ఎరుపు వచ్చిన మధ్య ఏం లేదండి, నేను యూట్యూబ్లో ఏదో సంపాదించాలని ఎటు ఎందుకు మొదలుపెట్టాను. దీంట్లో సక్సెస్ కావాలని నా ఆంక్ష, లేకపోతే ఏముంది. కానీ ఇదిగో ఈరోజు నా ఇంటి వంట కనుక మీకు నచ్చితే, నాగేశ్వర ఆంటీ చేసి నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, మీ నాగేశ్వర ఆంటీ.